రామలక్ష్మణులు వేసే బాణాలు వేగం దాటి ఎవడి బాణం కూడా రాదు. అలాంటి వాళ్ళు విగత జీవుల్లాగా పడిపోవటం కాలం యొక్క ప్రభావం అయి ఉండొచ్చు అనుకుంటుంది సీతమ్మ. కాలంలో ఇలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. దేవతల్ని సైతం, గంధర్వుల్ని సైతం, యక్షుల సైతం, రాక్షస వీరులను సైతం ఎదుర్కోగలిగినటువంటి వాళ్ళు కాలం ముందు తలవంచాల్సి వస్తుందేమో, కాలానికి ఎవరూ తక్కువ కాదు అని ఒక్కసారి మళ్ళీ మనస్సులో తనకు తానే సమాధానం చెప్పుకుంటూ, దైవాన్ని జయించటం చాలా కష్టం, కాలాన్ని జయించటం ఎవరికీ సాధ్యం కాదు అని బాధపడుతూ ఉంది సీతమ్మ. రాముణ్ణి గురించి నా బాధ లేదు, నాకు బాధంతా కూడా మా అత్తగారైనటువంటి కౌసల్యమ్మ గురించి. రాముడు వస్తాడు, పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి అయోధ్యకొచ్చి రాజుగా పట్టాభిషిక్తుడై రాజ్యపాలన చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటుంది. నా బాధంతా కూడా నశోచామి తథా రామం లక్ష్మణంచ మహారథం నాత్మానం జననీం చాపి యథా శ్వశ్రూం తపస్వినీం. మా అత్తగారి గురించి నేను తలుచుకుంటే నా హృదయం పగిలిపోతుంది. ఎందుకు రాముడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది మహాతల్లి. నా బాధంతా లక్ష్మణుని గురించి కాదు, నా భర్త అయినటువంటి రాముని గురించి కూడా కాదు, నా గురించి కూడా కాదు, నా తల్లిని గురించి కూడా కాదు, కేవలం మా అత్తగారి గురించి. రాముడు పట్ల ఉన్నటువంటి ప్రేమతో ఆమె ఎదురు చూసి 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 ఇక రాడు అని తెలుసుకుంటే ఏమవుతుందో, అసలు ఇవన్నీ ఊహించుకుంటేనే చాలా బాధగా ఉంది అని సీతమ్మ కౌసల్య గురించి గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ మాటలన్నీ చెప్పుకుంటూ సీతమ్మలో సీతమ్మే బాగా దుఃఖిస్తూ ఉంటుంది పుష్పక విమానంలో. అప్పుడు అప్పటిదాకా మాట్లాడకుండా ఉన్నటువంటి త్రిజట అప్పుడు మాట్లాడటం మొదలు పెడుతుంది. ఏమమ్మా బాధపడకు సీతమ్మ, నీ భర్త జీవించే ఉన్నాడు, నీ భర్తకేమీ కాలేదమ్మా, నా మాటలు నమ్ము అని త్రిజట అనగానే సీతమ్మ అంటుంది, నీకెలా తెలుసు? చూసావా అక్కడ యుద్ధ ప్రదేశంలో నేలపైన బాణాలన్నీ శరీరం నిండా గుచ్చుకొని రక్తస్రావం అవుతూ లేవలేని, గుర్తుపట్టలేని, స్పృహ లేని స్థితిలో ఉన్నటువంటి రామలక్ష్మణులను చూసి వానర వీరులంతా కూడా తలపట్టుకొని దుఃఖిస్తూ రోదిస్తూ ఉంటే నువ్వు రామలక్ష్మణులు బ్రతికే ఉన్నావని అంటావు అని సీతమ్మ త్రిజటతో అన్నది. అప్పుడు త్రిజట కొన్ని ఆమెకు తెలిసినటువంటి విషయాలు చెప్తుంది.